కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. ఈ మధ్య కాలంలో పత్రికల్లో కానీ అదేవిధంగా వాస్తవంగా కూడా ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ ఆహార దర్పు ద్రవ్యోల్బణం అంటూ అంటారు దీన్ని. ఆ ద్ర ద్రవ్యోల్బణం ఎట్టా ఉంటుంది ఏమనేది నేరుగా చూడాలి. అందుకోసం ప్రజల దగ్గర అదేవిధంగా వ్యాపారస్తుల దగ్గర చూస్తే తప్పితే మనకు అర్థం కాదు ఇది. ఆ అన్ని ధరలు విపరీతంగా పెరిగినాయి. ప్రజల దగ్గర ఏమో డబ్బులు ఉందా లేదో తెలియదు కానీ వ్యాపారాలు మాత్రం సరిగా జరగడంలా. దీనికి కారణం ఏందని చెప్పి ఎతికి పట్టుకోవాలని చెప్పి కామన్ మ్యాన్ అంగడికి వచ్చినాడు. చూస్తా ఉన్నాము కూరగాయలంతా ఎంత ధరలు ఉన్నాయి, ఏమి ప్రజలు కొంటా ఉండారా లేదా, వ్యాపారం జరుగుతుందా లేదా చూద్దాము. ఆ రెండా ఏమ్మా అంగడిలో ఎవరు ఉండారా? ఎంత ఏమి ఈ వంకాయలు ఎంత?
కాల్ కిలో పన్నెండు.
కాల్ కేజీ పన్నెండా? నిజమేనా ఈ రేటా? కేజీ యాభై రూపాయలా? కేజీ యాభై రూపాయలు. ఇదే ఈ వంకాయ
ముప్పై ఐదు.
కేజీ ముప్పై ఐదు. ఆకుకూరలు ఎట్లుంది?
ఆకుకూరల రేటు పది రూపాయలు.
ఆకుకూర ఎంత? పది రూపాయలు. మామూలుగా అయితే ఈ పొనగంటాకు ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. అయితే ఇంతకు ముందు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు కూడా అమ్మేవాళ్ళు. ఇప్పుడు రేట్ పెరిగిపోయి పది రూపాయలు అయింది. మామూలుగా మిగతా ఆకుకూరలకు సిర్రాకు ఇవంతా కూడా చాలా విపరీతంగా ఉండి ఉంది. ఎంత ఇదే సిర్రాక? ఇది కూడా పన్నెండేనా? పదేనా? పర్లేదు. మామూలుగా ఒక్కోసారి ఇరవై ఐదు రూపాయలు కూడా అమ్ముతుంది. ఒక ఇప్పుడు ఆకుకూరలో ఒక నియంత్రణలో ఉన్నట్టు కనబడుతుంది. మిగతా కూరగాయలంతా కూడా చాలా విపరీతంగా యాభై రూపాయలు పై మాటే. ఆ బెండకాయలు ఎంత? నలభై ఐదు. అది చూడండి, మనకి ప్రతి వస్తువు నలభై ఐదు రూపాయల నుండి యాభై రూపాయల దాకా అమ్ముతా ఉంది. ఈ ఇప్పుడు మనం టమోటా మాత్రమే రేటు కంట్రోల్లో ఉండేటట్టుంది. కానీ టమోటా ఎంతమ్మా? అది ఒకటే రేటు తక్కువ ఇప్పుడు. ఇంకా మా ఇంకా ఎండలు చాలా తీవ్రంగా పెరుగుతా ఉంది కాబట్టి ఇంకా రేట్లు ఎట్టుండాయో మనం చూడాల్సి ఉంది. కాబట్టి మనకు కావాల్సింది మాత్రం తీసుకొని పోదాం. ఎందుకంటే మళ్ళీ వెళ్తే వీళ్ళని అడుగుతా అంటే వ్యాపారం ఎట్టుంది తల్లి? ఇటు రేట రకాలు ఉన్నాయి. ఇది పదహైదు రూపాయలంట, ఈ పక్క ఇరవై రూపాయలంట. ఏ టమాటా అయితే ఏమున్నా ఇరవై రూపాయలు పదహైదు రూపాయలతో తీసుకుంటామని చెప్పి తీసుకుంటా. ఒక విషయం చెప్పడం మర్చిపోయినా మీకు, మన ఛానల్ CM voice nandam అని మీకు అందరికి తెలుసు. అయితే మనం ఇంకా మరిన్ని మంచి వీడియోలు మన సామాన్యుల సమస్యల మీద, మధ్యతరగతి ప్రజల మీద తీయాలంటే మీ ప్రోత్సాహం తప్పని పరిస్థితి. మన ఛానల్ విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళాలి. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో సభ్యులుగా చేరడానికి మీరు జాయిన్ బటన్ మీద నొక్కి నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు, మంచి వీడియోలు తీసుకుపోవడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. దయించి అర్థం చేసుకుంటారని కోరుకుంటూ. ఎండలు మండిపోతా ఉంది, అందుకోసమే నేను ఈ కామన్ మ్యాన్ ఏంది అద్దాలు వేసుకొని వచ్చినాడేమో అనుకుంటా అంటారేమో.
బాగా వేడి వేడిగా ఉంది, ఇబ్బందిగా ఉంది, కళ్ళకి ఏడ తగులుతుందేమో అని వేసుకుని వచ్చినాను, ఏమో అనుకోబాకండి. ఇప్పుడు అదే ఇప్పుడు మామూలుగా ఎప్పుడు ఆ అంగడి అంతా కూడా సెట్ సెట్ అంగడి అంటే ఈ ఊర్లో చాలా కలకల్లాడేది, పెద్ద దండిగా సరుకులంతా ఉండేది. ఇప్పుడు చాలా బోసిపోయినట్టు చూడకు, ఆకుకూరలు ఆ కూరగాయలంతా కూడా తక్కువ తక్కువ ఉన్నాయి. జనంలో ఆ పాపం డబ్బులు లేకపోవడం, పనులు లేకపోవడం, పనులున్నా పోలేకపోవడం, ఇట్లాంటి సమస్య వల్ల చాలా బోసిపోయినట్టు అనిపిస్తుంది. వ్యాపారాలు కూడా ఎట్టుండాయి ఏమనేది మనం ఇంతకుముందు అడిగినాం కదా కొంతమందిని, కాబట్టి వాళ్ళు కూడా చాలా దారుణమైన పరిస్థితి. ఇది పెద్ద షాప్ కాబట్టి బాగా జరుగుతుందేమో చూద్దాము, జరుగుతూ ఉండొచ్చేమో అడగదాం వాళ్ళని కూడా. మనం కూడా కొన్ని కూరగాయలు తీసుకుందాం ఇక్కడ. నేను ముందే చెప్పినాను కదా, సామాన్యుడి పరిస్థితి ఇట్టే ఉంటుంది, కామన్ మ్యాన్ పరిస్థితి. కాబట్టి అడగదాం నేరుగా పోయి ఏం పరిస్థితి ఏమని. ఏం శెట్టి గారు
చెప్పండి.
ఎట్లా ఇప్పుడు వ్యాపారం బాగానే జరుగుతుందా?
దేవుని దయ వల్ల.
ఆ దేవుని దయ వల్ల బాగా జరుగుతుందంట, మనుషుల దయే లేదు ఈయనకి. అది పరిస్థితి. నిజమేనా? మనుషుల దయ కావాలా దేవుడి దయ కావాలా?
దేవుడు ఉండాలా, మనుషులు ఉండాలి.
ఇద్దరు కావాలంటే ఈయనకి. తెలివైన వాళ్ళు, సెట్లు మామూలు వాళ్ళు కాదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ ధరలంతా విపరీతంగా పెరిగిపోయింది, అందుకోసం జనం కొనడం లేదు అని చెప్పి విన్నాను. నిజమేనా?
కేజీ తీసుకునే వాళ్ళు కాలు కేజీ
ఆ అదండి అసలు విషయము. కేజీ తీసేవాళ్ళు కాలు కేజీ స్థాయికి దిగిపారిపోయినారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో చూడండి, అంత దారుణంగా ఉంది. మామూలుగా కేజీలు రెండు కేజీలు తీసుకుపోయేవాడు నేను కూడా, ఇప్పుడు కూడా నేను కూడా కాలు కేజీ స్థితికి దిగజారిన. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వ్యాపారాలు ఉన్నాయి. అంటే వంద రూపాయలు జరిగే వ్యాపారం ఇరవై ఐదు రూపాయలకి పడిపోయిందంటే ఈ వ్యాపారస్తులు ఎట్లా బతకాలా? మామూలు సామాన్యుల ఆహారం తగినంత అందుతుందా లేదా అని చూస్తే అందడం లేదని మాత్రం అర్థమైపోతా ఉంది. కాబట్టి కోడిగుడ్డు రేట్ ఎంత అండి ఇప్పుడు?
కోడిగుడ్డు ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు. ఒక నెలకు ముందు కరెక్ట్గా ఐదున్నర రూపాయలు ఉందండి. ఐదున్నర రూపాయలు ఉండే కోడిగుడ్డు ఒక్కసారిగా ఏడు రూపాయలు అయింది.
ఏడు రూపాయలు
ఇంక రెండు రోజులు పోతే ఎనిమిది తొమ్మిది కూడా అవుతుందేమో. మామూలుగా నూరు నూట నలభై రూపాయలు ఉన్న చికెన్ రేటు కూడా ఇప్పుడు మూడు వందలు రెండు వందల ఎనభై మూడు వందలు అంట. ఇది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మనం కావాల్సింది మాత్రం తీసుకుందాం, కాలు కేజీ ఒక వంద గ్రాములు, ఎందుకంటే మనం అంతకు పైన కొనలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నాం.
అంతే.
దొండకాయలు కాలు కేజీ తీసుకుంటాడా, అన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటాం. మనం ఇక్కడ మాడి పండ్లు కొనుక్కుందామని వచ్చినాము. మామూలుగా ఎప్పుడు ఫుల్ గా ఈ మధ్య కాలంలో కొత్తగా ఆరు నెలలు అయింది అంగడి పెట్టి, చాలా పెద్ద ఎత్తున ఫుల్ గా కూరగాయలు అవన్నీ కూడా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఏమీ లేదు. అంటే దీనికి అంత కారణం ఏంది అని చెప్పి నేను ముందే చెప్పినాను కదా, ధరలంతా విపరీతంగా పెరగడం, జనానికి పనులు లేకుండా ఉండడం, ఎండలు విపరీతంగా కాయడం, ఇవన్నీ కూడా కారణంగా కనపడతా ఉంది. అయినా కానీ వీళ్ళు ఏం చెప్తారో చూద్దాము. ఆ ఈ బాధ అంతా తట్టుకోకుండా ఈ మధ్య కాలంలో అంగడి గల అయితే అసలు అంగడి జరపడం చాలా కష్టంగా ఉంది అన్నట్టుగా మాట్లాడినాడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఏం చేయబోతున్నారు, ఏమి అసలు ఎట్లే సాగితే మాత్రం ఈ అంగుళ్ళు బతకడం సాధ్యమేనా అనేది కూడా ఆ చూడాల్సింది. కాబట్టి చూద్దాం వీళ్ళ పరిస్థితి. ఎంతమ్మా మాడిపండా?
వంద రూపాయలు. అసలు సామాన్యుడు అయితే మాడి పండు తిని కొని తినే పరిస్థితి కనపడడంలే. నాకైతే భయం వేస్తా ఉంది ఆ మాడి పండు చూస్తా ఉంటేనే. కాబట్టి వంద రూపాయలు పెట్టి అట్ట కొనేది ఆ అనేది భయం వేస్తా ఉంది. ఆ తర్వాత తెల్లగడ్డలు ఎంత? ఆ రెండు వందలు. మామూలుగా నేను చెప్పాను కదా ఇంతకు ముందు, మామూలుగా ఈ నాలుగు వందల రూపాయలు కూడా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు తగ్గుతా వస్తా ఉంది. అసలు రైతుకేమో అంత గిట్టుబాటు లేదు. ఆ రై రైతు ఏమో దాదాపు వంద రూపాయలకి యాభై రూపాయలకి కూడా అమ్మేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇక ఉండంగా ఉండంగా పడిపోతుందేమో. ఇవి మా మార్కెట్కి మాత్రం దళారులు మాత్రం బతుకుతారు, వ్యాపారస్తులకేమో వ్యాపారం ఉండదు, మధ్యవర్తులు మాత్రం బతికిపోతారు బ్రహ్మాండంగా. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ షాపుల వాళ్ళు సామాన్యులు బతికే పరిస్థితి మాత్రం కనపడడం లేదు. చూద్దాం ఇప్పుడు ఏమయ్యా ఒక అర కేజీ మాడి పండ్లు తల్లి. మామూలుగా నేనైతే రెండు కేజీలు మూడు కేజీలు కొనుక్కునేవాడిని, ఇప్పుడు అర కేజీకి వచ్చేసిన.
నేనైతే ఐదు కేజీలు కొంటా ఉంటే ఇప్పుడు ఒక పండు కొన్నాకలే ఏం చేద్దాము?
ఆ ఐదు కేజీలు కొంటా ఉన్నావా? ఆ
ఒక పండు కొనేదానికి తినేదానికి పోయిన సంవత్సరం పది కేజీలు తెచ్చింది.
వంద గ్రాములు వంద గ్రాములు తీసుకో.
ఈ సంవత్సరంలో ఒక కేజీ కొనేదానికి ఒక మాడి పండు తినలేకుండా పోతున్నా.
పది కేజీలు,
ఏం చేద్దాం?
అది పరిస్థితి.
రేట్లు ఆ మాదిరి ఉన్నారు
ఆ అంత ధరలో అమ్ముతా ఉంది.
దళారులు ఉంటే కదా మాకు రైట్ ఎంతో కింద కొనుక్కు.
ఆ
ఎందుకంటే ఆ ఊర్లో ఉండదు.
ఆపకుండా చూడు ఎర్రగా.
ఎర్రగా ఉంటే అది తో తోకద్దా?
రేటు.
ఇంతకుముందు తీసుకుని వేసేస్తానా?
మొన్న వేసిన రామండ్ర.
ఎంత? ఒక నెలకు ముందు ఆ అరవై ఆరు రూపాయలు ఉన్న కోడిగుడ్డు ఈ రోజు ఎనభై ఐదు రూపాయలు అయిపోయింది. ఇప్పుడు ఇట్లా పెరుగుతా ఉంటే మామూలు కామన్ మ్యాన్ ఆ సామాన్యులు ఆ రెండు గుడ్లు తినాల్సిన వాడు అరగుడ్డు ఇద్దరు ఒక గుడ్డునే ఇద్దరు పెట్టుకొని తినే పరిస్థితి వచ్చా. ఒక డజన్ కొనే పరిస్థితి, అట్టలు అట్టలు తీసుకునేవాళ్ళు ఇప్పుడు ఇట్లా తీసుకోవాల్సి వస్తా ఉంది. అట్టలు కొనకుండా చిన్న తక్కువ తక్కువ తీసుకుంటారు. నేనైతే తప్పని పరిస్థితి, నేనైతే కొంత ఎక్కువ తింటాను కోడిగుడ్లు, అందుకోసం ఎక్కువ తీసుకున్నా. ఓకేనా? కాబట్టి ఆ ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్ గానే ఆ ప్రభుత్వం ప్రజల్ని ఆదుకోవాలా, అదే విధంగా చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ద్రవ్యోల్బణం పెరగకుండా చూడాల్సిన పరిస్థితి కూడా ప్రభుత్వం ముందు ఉంది. ఓకేనా? ఇట్లా ధరలంతా విపరీతంగా పెరగడానికి కేంద్ర ప్రభుత్వ విధానాలే అని చెప్పి కార్పొరేట్ అనుకూలంగా ఆ విధానాలు ఉండడం, అదే విధంగా రైతులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకురావడం, ఆ వాళ్ళకి ఆ గిట్టుబాటు ధరలు ఇవ్వకపోవడం, ఆ తర్వాత ఆ పెట్రోల్ ఛార్జీలంతా కూడా ధరలంతా కూడా విపరీతంగా పెంచడం కారణంగా రవాణా ఛార్జీలంతా పెరిగాయి. ఈ కారణంగా మొత్తం కూరగాయలు కానీ అదేవిధంగా ఆహార పదార్థాలు కానీ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. గతంలో గతంలో అయితే గత సంవత్సరంలో అయితే ఆ ఇంత ధరలు పెరగలేదని చెప్పేసి చెప్పుకురా నిపుణులు చెప్పుకొచ్చారు. ఈ సంవ ఈ సంవత్సరంలోనే ఆహార ద్రవ ద్రవ్యోల్బణం ఎనిమిది శాతం దాటేసిందంట, ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతానికి వెళ్ళిపోయింది ఇప్పుడు ఏప్రిల్ మేలో అని చెప్పి చెప్పుకొస్తున్నారు. కాబట్టి దీని ప్రభావం ఎప్పుడూ లేదంట. వస్తే ధరలు, జీతాలు పెరగకపోవడం, నిజ వేతనాలు పడిపోవడం, ఆ ఎండలు విపరీతంగా కాయడం, ప్రభుత్వ విధానాలు తోడు కావడం, ఇదంతా కూడా ప్రజల మీద నెత్తిన పడింది. కార్పొరేట్ శక్తులు ఏమో పెద్ద పెద్ద పరిశ్రమాధిపతులు మాత్రం బ్రహ్మాండంగా బతుకుతా ఉంటారు, వాళ్ళ వ్యాపారాలు ఏమో బాగా సాగుతా ఉంటాయి, వాళ్ళేమో హ్యాపీగా ఉంటారు. మామూలు సామాన్యులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఆ పేదవాళ్ళు వీళ్ళన్నీ బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని సరిచేయాలంటే మాత్రం విధానాల్లో మార్పు వస్తే తప్పితే వేరే పరిష్కారం లేదని మాత్రం చెప్పుకొస్తా ఉంటారు. కాబట్టి ద్రవ్య ఆహార ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీదే ఉందని మాత్రం నిపుణులు చెప్పుకొస్తుంటారు. ఆలోచించండి ప్రజలారా. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ.